నమస్తే, welcome to journalist page. చాలా మంది ఇదివరకు ఖిలా వరంగల్ గురించి చాలా వీడియోలు చేసిరు, కానీ పూర్తిగా చూపించలేదు, పూర్తిగా చరిత్ర గురించి అయితే మనకు చెప్పలేదు. ఏదో ఆ ఈ భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ మొఘల్ ప్రేమికులు రాసినటువంటి ఒక తప్పుడు చరిత్రను మనం ఇన్ని రోజులు చదువుకున్నాము. అయితే దానికి మించి ఎంతో అద్భుతమైన చరిత్ర మన భారతీయుల సొంతము, మన తెలంగాణ ప్రజల సొంతం. కాబట్టి ఈ ఖిలా వరంగల్ వరంగల్ గురించి, ఈ కిలా ఖిలా వరంగల్ కోట గురించి, ఈ కాకతీయుల సామ్రాజ్యపు రాజధాని గురించి పూర్తి డీటెయిల్స్ అందించేందుకైతే ఈ వీడియో చేస్తున్నా. ముందుగా ఈ ఖిలా వరంగల్ కోట గురించి, కాకతీయుల రాజుల కాకతీయ రాజుల ఆ చరిత్ర గురించి తెలుసుకోవాలంటే ప్రస్తుతము ఈ కాకతీయుల రాజధాని అయినటువంటి ఖిలా వరంగల్ ప్రాంతాన్ని మనం ఫస్ట్ అర్థం చేసుకోవాలి. ఈ కాకతీయుల రాజధాని ఆ కేంద్ర బిందువు అనేది ఇక్కడ లోపల ఉంటది. అంటే రాజులు అంతఃపురము, ఆ రాజు కోట, వాటికి సంబంధించినట్టు మొత్తం చారిత్ర చారిత్రక ఆధారాలు, ఆ కట్టడాలన్నీ కూడా లోపల ఉంటాయి. ఈ ఖిలా వరంగల్ను అర్థం చేసుకోవాలంటే ఫస్ట్ కిలా ఖిలా వరంగల్ కాకతీయుల రాజధాని రక్షణకు కోసం కట్టినటువంటి ఏడు ఆ, గోడల గురించి, ఒకటి రాతి గోడ ఉంటది, మిగతా ఆరు గోడలు మట్టి గోడలు, అంటే కాకతీయుల రాజధానికి రక్షణ కల్పించినటువంటి గోడల గురించి మనం తెలుసుకోవాలైతే ఇప్పుడైతే ఒక రెండు ఆ రక్షణ గోడలు మాత్రమే ఉన్నాయి. ఒకటి ఆ రాతి గోడ, ఒకటి మట్టి గోడ. ఈ మట్టి గోడ కూడా కనీసం ఒక ముప్పై మీటర్ల హైట్లో ఉంటది. ఆ తర్వాత లోపలికి పోతే రాతి గోడ మాత్రమే కనిపిస్తుంది. మిగతా ఉన్న ఐదు గోడలు అయితే ఇప్పుడు లేవు. ఎందుకంటే ఈ వరంగల్, హన్మకొండ, కాజీపేట ఈ ఈ మూడు ప్రాంతాలు కలిసి ఒక వరంగల్ మహానగరంగా ఆవిర్భవించింది కాబట్టి ఈ క్రమక్రమంగా నగర విస్తరణ జరిగింది కాబట్టి ఆ క్రమంలో ఈ గోడలు, మట్టి గోడలు అనేవి ఆక్రమణకు గురైనాయి. ఒక గూగుల్ మ్యాప్ లో చూస్తే ఒక గోడ కొన్ని కిలోమీటర్ల వరకే ఉన్నట్టయితే మనకు కనిపిస్తుంది నగర శివార్లలో. సో ఫస్ట్ ఏడు గోడలు రక్షణ గోడలు ఉంటాయి, ఇప్పుడు రెండు మాత్రమే ఉన్నాయి. మనం ఈ రెండు గోడలు ఎట్లా ఉన్నాయి, ఆ లోపల ఈ కాకతీయుల చరిత్రకు సంబంధించినటువంటి ఆ కట్టడాలు, ఆ ఆధారాలు ఏమున్నాయో మనం లోపల వేసి చూద్దాం, పదండి. ఫ్రెండ్స్, ఇది ఇప్పుడున్న దాంట్లో ఆ మట్టి గోడ. ఇది కాకతీయుల రాజ్యానికి రక్షణ కల్పించినటువంటి, కాకతీయుల రాజ్య రాజధానికి రక్షణ కల్పించినటువంటి మట్టి గోడ. ఇగో ఇదంతా అదే ఒక ఒక ముప్పై ముప్పై మీటర్ల హైట్ ఉంటది. ఇది లోపలికి పోతే ఖిలా వరంగల్ లోపలికి పోయే రోడ్ ఇది. ఇగో ఈ మట్టి గోడ, ఈ మట్టి గోడ రక్షణ గోడ ఇది. ఇదంతా మట్టి గోడే.
ఏడు ఏడు రక్షణ గోడలు ఉంటే కాకతీయుల రాజధానికి, రాజధాని నగరానికి ఏడు రక్షణ గోడలు ఉంటే అందులో రెండు మాత్రమే మిగిలినాయి ఇప్పుడు. అందులో మొదటిది అంటే ముందుండేది, లోపలికి పోతే రాతి కోట, రాతి గోడ ఉంటది. ఇది తూర్పు కోట. ఇది ఫ్రెండ్స్ అదే మట్టి కో మట్టి కోట, అది ఎత్తైన కోట అన్నమాట. ఇది అట్లా చెట్లు కనబడి అట్లా సౌరౌండింగ్ రౌండ్ ఉంటాయి అన్నమాట ఇక్కడ మా గోడలు, రక్షణ గోడలు. ఫ్రెండ్స్ ఇది ఇగో ఇది ఆ, రాతి గోడ. ఇది ఆ రాజులు, కాకతీయ రాజులు ఉన్నప్పుడు వాళ్ళకు ఆ సెంటర్ ప్లేస్ అంటే వాళ్ళ అంతఃపురం, రాజు కోట, అన్ని వాటికి రక్షణ కల్పించే రాతి కోట ఇది. ఇగో అది రాతి కోట. ఈ ప్రతి ఈ గోడ, ఈ రాతి గోడలకు రక్షణ గోడల కింద ఇతల సైడు ఈ ప్రాంతం అంతా ఒక పెద్ద బొంద అన్నమాట. ఇది ఒక ఇరవై మీటర్ల లోతున ఇదంతా పెద్ద కాలువ, కందకం అన్నమాట. ఇది ఈ కందకం ఇప్పుడు బూడిపోయింది, అంత లోతున ఉండేనట. ఇది ఏంటంటే ఈ కందకంలో ఫుల్ వాటర్ ఉండేనట. ఆ వాటర్ లో శత్రువు లోపల రాకుండా మొసళ్ళు వేసేవాళ్ళు అనమాట. అంటే ముఖద్వారాల దగ్గరనే ఆ రాజులు కానీ ఎవరన్నా ఇతర వ్యక్తులు రాకపోకలు సాగించేటప్పుడు ముఖద్వారాల దగ్గర గేట్లు, మనం బాహుబలి సినిమాలో పెద్ద గేట్ ఉంటది కదా, అలాంటి గేట్లను వినియోగించేవారట. కానీ ఇప్పుడు ఇక రాను రాను ఆ కందకం అంతా బూడిపోయింది. తూర్పు ఫ్రెండ్స్, ఇది తూర్పు ద్వారం ఇది. ఫ్రెండ్స్ ఒకసారి ఈ గోడలు, ఈ ముఖద్వారాలు ఎట్లా నిర్మించారు కాకతీయులు అనేది ఒకసారి చూద్దాము. ఇది తూర్పు ముఖద్వారం. ఇది ఇది అయితే ప్రస్తుతానికి పది మీటర్ల హైట్ ఉంటది ఈ ముఖద్వారము గోడ.
అగో అక్కడ చూసిరా ఆ సింబల్స్, ఆ రాతి కట్టడానికి సంబంధించిన అక్కడ చూసిరా ఆ ఏనుగులు, ఆ పైన ఆ శిల్పాలు చిన్న చిన్న చెక్కిరు కదా, చాలా అద్భుతంగా. అలాంటి కళాఖండాలు అనేవి మన కాకతీయుల రాజ్యంలోనే అలాంటి ఆ కళాకృతులు చెక్కడం అనేది సాధ్యం. అంత గొప్ప కళాకృతులు ఆ ఆ తర్వాత ఆ ముందు కూడా నా భూతో నా భవిష్యత్ అన్నమాట. అయితే ఇక్కడ ఒక విషయం తెలుసుకోవాలి. ఆ ఈ ఖిల్జీలు, తుగ్లక్లు, అదే ఇస్లాం రాజులు ఈ కాకతీయ సామ్రాజ్యం ఆ ఎప్పుడైతే ఢిల్లీ సుల్తాన్ల చేతులకి వెళ్ళిపోయిందో, సుల్తానేట్ చేతులకి వెళ్ళిపోయిందో, అప్పుడు ఈ ఖిలా వరంగల్ కోటలకు సంబంధించినటువంటి ఆకృతులు అనేవి టోటల్గా మారిపోయినాయి.
దీని
స్థానంలో మనకు ఆ కాకతీయ కళాతోరణం ఉంటది కదా, ఆ తోరణాలు ఉండేవి అన్నమాట. ఇక్కడ ఈ ఎంట్రన్స్ లో ఎక్కడ చూసినా కాకతీయుల కళాతోరణం అనేది స్పెషలైజేషన్. ప్రపంచంలోనే అంత గొప్ప కళాకృతి అలా ఆ కళాతోరణము అనేది ఒక కాకతీయుల సొంతం. అంటే అలాంటి కళాతోరణం అనేది ఎక్కడా లేదు ప్రపంచంలో. అందుకే రామప్ప దేవాలయము యునెస్కో గుర్తింపుగా మనకు ఆ నామినేట్ అయింది. దానికి కూడా ఆ రికార్డులో కూడా ఎక్కింది. అంటే ఇప్పుడు ప్రపంచ వారసత్వ సంపదగా రామప్ప దేవాలయం ఎట్లయితే ఆ మన ఎట్లయితే గుర్తించబడిందో అంతటి గొప్ప కళా సంస్కృతి అనేది కాకతీయుల సొంతం. అంత గొప్ప కళా తోరణాలను తీసేసి వాళ్ళు ఢిల్లీ సుల్తానేట్ ఏలుతుర్రు కాబట్టి వాళ్ళ నిర్మాణ శైలి అనేది ఈ విధంగా ఉంటుంది అనమాట. అందుకే అది తీసేసి ఇగో ఇట్లా కట్టిరు, చూస్తురు కదా. ఈ ఇలాంటి నిర్మాణ శైలి అనేది ఆ మొఘల్స్ కి సంబంధించిన, మొఘల్స్ ఇస్లాం రాజులకు సంబంధించిన నిర్మాణ శైలి ఇట్లా ఉంటది. దాన్ని తీసేసిరు, ఇక దీన్ని మళ్ళీ కట్టిరు. మనకు తెలుస్తుంది, స్పష్టంగా తెలుస్తుంది, ఇక్కడ వరకు ఎక్కడ వరకు కట్ చేసి ఇక్కడ వరకు తీసేసి మళ్ళీ ఎక్కడి నుంచి ఇక్కడ వరకు కట్టిరు అనేది మనకు చూస్తే స్పష్టంగా తెలిసిపోతుంది. సో ఇది ఆ ఖిలా వరంగల్ కాకతీయుల రాజధాని అయినటువంటి ఖిలా వరంగల్ కోటకు సంబంధించిన ఆ తూర్పు ముఖద్వారం అన్నట్టు ఇది. దీన్ని బద్దలు కొట్టలేకనే ఆగమాగం అయిపోయారు నాలుగు సార్లు, ఒక్కసారి కాదు రెండు సార్లు కాదు, నాలుగు సార్లు ఎట్ ఏ టైంలా పంతొమ్మిది వందల సారీ పదమూడు వందల తొమ్మిది నుంచి దాదాపు ప పదమూడు వందల ఇరవై మూడు వరకు నాలుగు సార్లు నాలుగు సార్లు ఈ రాజధాని కాకతీయుల రాజధానిపై దాడి జరిగింది. ఆ దాడి ఎవరెవరు చేశారు, ఎట్లా చేశారని మనం ముందు ముందు ఆ ముందు ముందు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, పదండి.
ఇగో ఇదంతా పూరా అది రాజా కాకతీయుల రాజధానికి సంబంధించిన నగర ప్రజలు ఉండేవాళ్ళు అన్నమాట ఇక్కడ. ఫ్రెండ్స్, ఇగో ఈ ఈ నిర్మాణం అంటే ఇప్పుడు ఈ ఇల్లు ఉన్నాయి కదా, ఈ ఆధునిక ఇల్లు అనమాట ఇవి. ఇంతకు ముందు పాత ఇల్లు ఉండే, అంతకు ముందు ఇంకా గోడల ఇల్లు ఉండే. అంటే కాకతీయుల రాజ్యంలో ఇక్కడ ప్రజలు, రాజధాని ప్రజలు, వీళ్ళంతా రాజధాని ప్రజలు అనమాట. ఆ తరతరాలుగా వీళ్ళు ఆ వంశాలు అనేవి అట్నే కంటిన్యూ అవ్వకుండా వస్తున్నారు అనమాట. కొంతమంది పోవచ్చు, కొంతమంది రావచ్చు. ఇగో ఇప్పుడు ఇట్లా ఉన్నది కాకతీయ నగర ప్రజలు, కాకతీయ రాజధాని నగర ప్రజలు ఇట్లా ఉన్నారు ఇప్పుడు. ఫ్రెండ్స్, ఇగో మీరు చూస్తున్నది ఇగో ఇది కాకతీయుల రాజధాని నుంచి ఆ రెండో రక్షణ గోడ ఇది. ఈ రక్షణ గోడ చాలా హైట్ ఉంటుంది, దాదాపు ముప్పై మీటర్ల హైట్ ఉంది. అయితే ఈ ప్రతి రక్షణ గోడ కింద అంటే బయట సైడు, అంటే రాజధాని లోపల సైడ్ కాకుండా ఇటు కింది సైడు ఇగో ఇట్లా దాదాపు ఒక నలభై మీ నలభై యాభై మీటర్ల వెడల్పులో ఒక ఇరవై మీటర్ల లోతులో ఒక పెద్ద కందకం తీసేవాళ్ళంట. పెద్ద కందకం అంటే ఇగో ఇదే కందకము, ఇదే గోడ, గోడ ఇవతల సైడ్ మొత్తం ఇదే ఇంత పొడుగుతా పెద్ద కందకం ఉంటది. అయితే ఇది చాలా చాలా చోట్ల ఇది బూడిపోయిన పరిస్థితి ఉంది. అయితే ఈ కందకంలో శత్రువులు అనే వాళ్ళు లోపలి రాకుండా ఈ కందకంలో మొసళ్ళు అలాంటి భయంకరమైన ఆ నీళ్ళలో ఉండేటువంటి కొన్ని మొసళ్ళు లాంటివి పెంచి శత్రువులు ఎవరు కూడా లోపలి రాకుండా ఒక కట్టుదిట్టమైన భద్రత అనేది ఆ, ఏర్పాటు చేసిరట. సో మీరు చూస్తారు కదా, చూసిరా, ఒక యాభై మీటర్ల వెడల్పులో ఒక ఇరవై మీటర్ల లోతులో ఈ కందకం అనేది ఉండేదట. అయితే కాలక్రమంలో దాదాపు ఎనిమిది వందల ఏళ్ళు అవుతుంది కదా, ఈ కాలక్రమంలో ఈ కందకం అనేది బూడుకుంటూ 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 వచ్చింది. ప్రస్తుతానికైతే అక్కడక్కడ మాత్రమే ఈ కందకం అనేది మిగిలింది. ఇది రెండో రక్షణ గోడ, ఇది మట్టి గోడ. ఇది మీరు చూస్తారు కదా, ఒక చెట్లు ఏదో వరుసగా పేర్చినట్టున్నాయి కదా. ఇగో ఇది కాకతీయుల రక్షణ కోటకు, ఆ రాజధాని కోటకు మధ్యలో ఉన్నటువంటి రాజధాని కోటకు రక్షణ కల్పించేటువంటి మొదటి నుంచి ఇది రెండో రక్షణ గోడ. ఇగో ఇది పరిస్థితి. ఇక ఈ మధ్యలో మొత్తము మొసళ్ళే ఉండేదట. శత్రువు అనేవాడు ఎట్టి పరిస్థితుల్లో కూడా లోపల రాకుండా మొసళ్ళు అనేవి ఏర్పాటు చేసిరట. అయితే నాలుగు సార్లు ఈ ఖిలా వరంగల్ కాకతీయుల కోటపై నాలుగు సార్లు దాడి జరిగింది. మొదటి దాడి పంతొమ్మిది వంద సారీ పదమూడు వందల తొమ్మిదిలో అల్లావుద్దీన్ ఖిల్జీ అల్లావుద్దీన్ ఖిల్జీ సైనికాధ్యక్షుడు మాలిక్ కాఫరు తన లక్ష సైన్యాన్ని తీసుకొచ్చి ఈ కోటను మొత్తం చుట్టుముట్టిండు అనమాట. అయితే మొదట్లో రాతి గోడ ఒక్కటే, రాతి రక్షణ గోడ ఒక్కటే ఇక్కడ ఈ రాజధాని కాకతీయ రాజులు ఉండేటువంటి అంతఃపురం చుట్టూ, ఆ కో కోట చుట్టూ, ఆ నివాసాల చుట్టూ రక్షణగా ఒక్క రాతి గోడ ఒక్కటే ఉండేదట. అయితే ఎప్పుడైతే ఈ అల్లావుద్దీన్ ఖిల్జీ ఆ మాలిక్ కాఫర్ లక్ష సైన్యంతో దాడి చేసినప్పుడు ఆ అట్లీస్ట్ ప్రతాపరుద్రుడు అప్పుడు ఆ టైంలో ప్రతాపరుద్రుడు చివరి రాజు, కాకతీయుల రాజు చివరి రాజు ప్రతాప రెండో ప్రతాపరుద్రుడు ఉన్నాడు అనమాట. అయితే ఆ టైంలో ప్రతాపరుద్రుడు ఆ రాతి గోడ దాటి ఈ శత్రు సైన్యాలు ఈ మాలిక్ కాఫర్ సైన్యాల లోపలికి ప్రవేశించలేకపోయినాయి. సో దానివల్ల ఈ మాలిక్ కాఫర్ ఏం చేసిండు, ఈ ఊర్ల మీద పడ్డాడు. ఇప్పుడు కాకతీయుల రాజ్యంలో బయట ఊర్లు ఉంటాయి కదా, ఆ ఊర్ల మీద పడి గుళ్ళను ధ్వంసం చేయడం, ప్రజల్ని చంపడం, ఇష్టం వచ్చినట్టు ఆగమాగం చేస్తూ ఉంటే విధులేని పరిస్థితుల్లో ప్రతాపరుద్రుడు ఈ మాలిక్ కాఫర్ ముందు లొంగిపోయాడు. సో లొంగిపోయి ఈ అల్లావుద్దీన్ ఖిల్జీల పరిపాలనలో, అంటే ఆ రాజ్యంలో ఈ కాకతీయ రాజ్యం కూడా ఒక భాగం అయిపోయి కప్పం కడతానని ఒప్పుకున్నాడు. ఆ మాలిక్ కాఫర్ ఏం చేసిండంటే రెండు వేల ఒంటెల మీద, దాదాపు రెండు వేల ఒంటెల మీద ఇక్కడ బంగారం, వజ్రాలు, వైడూర్యాలు, ఆ సంపదనంతా ఎత్తుకుపోయిండంట. రెండు వేల ఒంటెలు అంటే మీరు ఒకసారి యాద తెచ్చుకోండి, ఎంత సంపద, ఎంత బంగారము, ఎంత వెండి, ఎంత ఎన్ని వజ్రాలు, ఎన్ని వైడూర్యాలు. అబ్బా బాబా ఒకసారి ఊహించుకోండి, రెండు వేల ఒంటెల మీద సంపద అంతా తరలించుకుపోయిండు. ఆ ఏడాదికోసారి కప్పం కట్టే విధంగా ఈ మాలిక్ కాఫర్ అల్లావు అల్లావుద్దీన్ ఖిల్జీ ఆ ఏలుబడిలో తాను ఉంటానని రెండో ప్రతాపరుద్రుడు ప్రజల కోసం లొంగిపోయిండు. ఫస్ట్ టైం కాకతీయ రాజులు, ఒక కాకతీయ రాజు ప్రజల కోసం లొంగిపోయిన పరిస్థితి ఉంది. ఆ తర్వాత మళ్ళొక్కసారి దాడి జరిగింది, మళ్ళొక్కసారి దాడి జరిగింది, మళ్ళొక్కసారి దాడి దాడి జరిగింది. వాటి గురించి వివరాలు కూడా మనం ఆ ఇంకా చూసుకుంటూ పోతే వాటి వివరాలు వివరాలు కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ఇంకా లోపలికి పోదాం. లోపల రాతి గోడ ఉంది. ఆ రాతి గోడ అంటే కాకతీయుల రాజధాని ఆ కేంద్ర బిందువు ఉంటుంది, కేంద్ర భాగం ఉంటుంది. అక్కడ నుంచి ఫస్ట్ గోడ అన్నమాట. ఆ రాతి గోడ చాలా కీలకము, దాని గురించి కూడా మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇది రాతి గోడ. రాతి గోడకు సంబంధించినటువంటి ఇది తూర్పు ముఖద్వారం. రాతి గోడ అంటే మట్టి గోడలు ఉంటాయి, రాతి గోడ ఉంటది. మట్టి గోడలు ఆరు మట్టి గోడలు, ఒక రాతి గోడ ఉంటది అనమాట. రాతి గోడ తూర్పు ఇది. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చూసిర్రు కదా, ఇగో ఇదంతా ఇగో ఇదంతా రాతి గోడ. అంటే కాకతీయుల రాజధాని సెంటర్ పాయింట్ నుంచి ఫస్ట్ రాతి గోడ, ఫస్ట్ రాతి గోడ ఇది. రాతి గోడకు సంబంధించినటువంటి ఆ తూర్పు ముఖద్వారం చూసి ఎంత బందోబస్తు ఉందో. దాదాపు అల్లావుద్దీన్ ఖిల్జీ ఆ సైనిక అధ్యక్షుడు మాలిక్ కాఫరు ఒక ఆరు నెలలు చేసినట్టు యుద్ధము. ఈ రాతి గోడను దాటి లోపల రాలేకపోయాడు. అప్పుడు అవ్వాలంటే వాళ్ళు చాలా మంది అడ్డుకున్నారు. చూసిరా, తికమక ఉన్నది ఇక్కడ, ద్వారము చాలా తికమక ఉన్నది ఇక్కడ.
నేను తిక్కమాకు ఉన్నది. ఇగో మీరు ఒక్కసారి గమనించండి, ఇది ఉంది కదా, ఇది కాకతీయ కళాతోరణము. ఎప్పుడైతే ఆ ఢిల్లీ సుల్తానేట్ ఆధీనంలోకి అయితే ఈ ఖిలా వరంగల్ కోట అయితే వెళ్ళిపోయిందో, ఆ తర్వాత ఈ కాకతీయ కళాతోరణం అనేది అక్కడికి పగలగొట్టి మళ్ళీ వాళ్ళ వాళ్ళ శైలి ఉంటుంది కదా పైన, అవి అట్లా కట్టుకున్నారు అనమాట. మీరు ఒకసారి గమనించండి, వాళ్ళు మన ఇండియన్ కల్చర్ పై ఎంత తీవ్రంగా ఎంత క్రూరంగా దాడి చేసిర్రో చూసిలా. అట్లీస్ట్ వాళ్ళ ఇస్లాం అనేది ఆ భారతదేశంలో మొత్తం ఇమిడిపోవాలి, మొత్తం దేశం అంతా కూడా ఇస్లామే ఆ వర్ధిల్లాలన్నట్లు మొత్తం ఆ భారతీయులు అంటే సనాతనులు, సనాతనులు అంటే హిందువులు, హిందువులకు సంబంధించినటువంటి ఏ గుర్తు కూడా కట్టడాల్లో కూడా ఉండకూడదు అన్న ఒక ఉద్దేశంతోనే ఎంతటి ఘోరానికైనా తెగబడ్డరు. ఈ కాకతీయుల కోటపై, కాకతీయ రాజుల కోటపై నాలుగు సార్లు దండయాత్ర చేసిల్లు అనమాట. నాలుగు సార్లు దండయాత్ర చేస్తే నాలుగు సార్లు ఇగో ఈ రాతి కోట దాటి లోపలికి రాలేకపోయారు. అంటే ఎంత పటిష్టంగా, ఎంత ఆ దూరదృష్టితో, ఎంత ఆ శత్రు దుర్భేద్యంగా ఈ రాతి కోటలను, ఈ కోటలను కట్టిరో కాకతీయులు. ఒకసారి చూడండి, కాకతీయుల వాళ్ళ పరిపాలనా విధానం కానీ, వాళ్ళ ఆ కళలను ప్రోత్సహించే ఆ తత్వం కానీ, ఆ ఇలాంటి గొప్ప గొప్ప కట్టడాలను ఎట్లా నిర్మించాలనే దాన్ని కూడా ఈ వీటిని చూస్తే వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు అనేది మనకు అర్థమవుతుంది. ఇగో ఇక్కడ కూడా ఆ కళాతోరణాన్ని మొత్తం ధ్వంసం చేసిర్రు. ధ్వంసం చేసేసి ఇక లేకుండా అంటే మొత్తం మీద కాకతీయుల గుర్తులు అనేది కనబడకుండా చేసిర్రు అనమాట. మనం ఒకసారి లోపలి పోదాం ఫ్రెండ్స్. ఈ రాతి గోడ, ఈ రాతి గోడ చుట్టూ ఇగో ఇది చూసిర్రా, ఇగో మెట్లున్నాయి. మెట్లు అంటే సైనికులు ఇక్కడ కాపలా కాసి, ఈ మెట్ల మీద కాపలా కాసి అట్లీస్ట్ శత్రువు అనేవాడు లోపల రాకుండా లోపల ప్రజల సహకారం తీసుకొని సైనికులు ఎంత గట్టి పోరాటం చేసి నాలుగు సార్లు లక్షల సైన్యంతో ఆ ఈ ఇస్లాం రాజులు, మొఘల్ రాజులు, ఈ ఖిల్జీలు, తుగ్లక్లు నాలుగు సార్లు దండయాత్ర చేసిన ఒక్క శత్రువును కూడా లోపల రానియలేదట. ఇవి ఇంకా సజీవంగా ఉన్నాయి. కాకపోతే ఇక మన దరిద్రం తెలుసు కదా, మన దరిద్రం ఎట్లా ఉంటదంటే మన సంస్కృతి మన చరిత్రను కాపాడుకునేందుకు మన పాలనకు మన పాలకులకు ఆలోచన రాదు, ఆ చేతులు రావు, ఆ విధానాలు అవి అట్లా మన సంస్కృతిని నాశనం చేసే విధానాలు తప్ప ఒక్కడి కూడా కాపాడుకుందాం అన్న ఆలోచన ఎప్పటికీ లేదు. ఇదంతా రాతికోట. ఇది కాకతీయుల రాజధాని నుంచి మొదటి రాతికోట, ఇదే హైలైట్. ఈ రాతికోట మొదట మొదటిసారి పంతొమ్మిది పదమూడు వందల తొమ్మిదిలో అల్లావుద్దీన్ ఆ సైనిక అధ్యక్షుడు అల్లావుద్దీన్ ఖిల్జీ సైనిక అధ్యక్షుడు మాలిక్ కాఫర్ దాడి చేసినప్పుడు లోపల రాలేకపోయాడు.
లోపలికి రాలేకపోయిందంటే మన భారతీయుల శౌర్య ప్రతాపాలు ఎట్లా ఉన్నాయి, ఆ ఆ శత్రువుని అడ్డుకునే ఆ తీరు తెన్నులు, ఆ తెలివితేటలు ఏ విధంగా ఉన్నాయి అనేది మనకు ఈ రాతి కోటను చూస్తేనే అర్థమవుతుంది. ప్రస్తుతానికైతే రాతి కోట చుట్టూ ఇగో ఇలా సీసీ రోడ్ అయితే వేసిర్రు. ఇది నా భూతో నా భవిష్యత్తు. ఎప్పటికీ మనము ఈ ఇతర ఆ ఉత్తరాది రాష్ట్రాల్లో ఉన్న రాజస్థాను, ఆ మహారాష్ట్రలో, ఆ మధ్యప్రదేశ్లో అలాంటివి ఉన్న అక్కడ ఉన్నటువంటి కోటల గురించే మనము ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాం, అవి చూడాలి పోవాలనుకుంటాం. కానీ వాళ్ళకంటే వందల సంవత్సరాల క్రితం పూర్వమే ఒక శత్రువు అనేవాడిని కూడా లోపల రానియకుండా ధైర్యంగా పోరాటం చేసి అడ్డుకున్నటువంటి ఒక గొప్ప చరిత్ర మన తెలంగాణలోనే ఉంది. ఇగో ఫ్రెండ్స్, ఇగో ఇది ఒక ఆలయము, ఇదొక ఆలయము కాకతీయులు ఆ నిర్మించినటువంటి ఇగో ఇదొక ఆలయము. ఇక్కడ కుక్కలు బాగున్నాయి. ఓకే, ఇది చూస్తారు కదా. ఆ పూర్వ ఇప్పుడంటే ఆ ఈ ఆధునిక కాలంలో చుట్టూ మట్టి పోసి తవ్వకాలు జరిపి అది చేసి ఇది చేసి ఆలయాలన్నీ కిందికి వెళ్ళిపోయినాయి. అంటే అప్పుడు పూర్వము ఆ కింద ఈ స్థాయిలో అంటే కిందికి ఈ లెవెల్లో ఇక్కడ రోడ్లు కానీ ఆ ప్రజల నివాసాలు కానీ ఆ లెవెల్ కిందికి ఉన్నాయన్నమాట. అర్థమవుతుంది మనకు చూస్తే. ఇదిగో ఈ టెంపుల్ని కూడా అప్పుడు ధ్వంసం చేసిర్రు, కొంత చాలా వరకు అయితే ధ్వంసం అయిపోయింది. అగో అగో ఆ పిల్లర్స్ ఆ సైడ్స్ ఎడ్జెస్ ఉన్నాయి కదా, పిల్లర్స్ సంబంధించిన ఎడ్జెస్ వాటిని ఆ గన్నులతో బల్లాలతో అట్లా సుత్తెలతో కొడితే అవన్నీ డ్యామేజ్ అయిపోయింది. ప్రస్తుతానికైతే లోపల ఎలాంటి విగ్రహం అయితే లేదు. సో అంటే ఇంత గొప్ప చరిత్రను, భారతీయుల చరిత్రను తుడిపేయాలనేది ఒక ఇస్లాం రాజులకు ఉన్నటువంటి ఒక ప్రధాన ఉద్దే ఉద్దేశం. ఓకే, అట్లీస్ట్ సనాతన ధర్మాన్ని కానీ, హిందూ ధర్మాన్ని కానీ, హిందూ రాజులను, రాజ్యాలను, సామ్రాజ్యాలను నాశనం చేయాలనేది ఆ ఈ మొఘల్ రాజ్యులు, అదేవిధంగా తు తురుష్కులు, ఈ ఖిల్జీలు, తుగ్లక్లు, ఆ సుల్తాన్లకు ఉన్నటువంటి ప్రధాన ఉద్దేశం అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. సో ఫ్రెండ్స్, ఇక ఈ ఈ ఎప్పుడైతే పదమూడు వందల తొమ్మిది నుంచి దాదాపు ఒక ఆరు నెలల పాటు అల్లావుద్దీన్ ఖిల్జీ సైనిక అధ్యక్షుడు మాలిక్ కాఫర్ ఈ ఖిలా వరంగల్ ఈ కాకతీయుల సామ్రాజ్యపై దండెత్తి లక్ష మంది సైన్యంతో దండెత్తి రెండు వేల ఒంటెలపై ఆ సంపదనంతా దోసుకొని పోయి ఆ రెండో ప్రతాపరుద్రుడి చేత వార్షిక కప్పం చెల్లించ చెల్లించే విధంగా ఒప్పందం చేసుకొని పోయిన తర్వాత ఆ తర్వాత మరి ప్రతాపరుద్రుడు ఏమన్నాడేమో కానీ మళ్ళా ఆ ఖిల్జీల పెత్తనాన్ని అంగీకరించలేదు. ఆ తర్వాత పదమూడు వందల పద్దెనిమిదిలో అల్లావిల్ అల్లావుద్దీన్ ఖిల్జీ కుమారుడు మళ్ళా ఈ కాకతీయ సామ్రాజ్యంపై దండెత్తిండు. దండెత్తి ఏం చేసిండు, మొత్తం మీద మళ్ళా ఈ రాతి గోడ ఆ మట్టి గోడ దాటి లోపల రాలేక మళ్ళా చితికిల పడ్డాడు. అదే అదే టైంలో ఏ ఈ అల్లావుద్దీన్ ఖిల్జీ చనిపోయాడన్న ఒక వార్త రావడంతో ఈ అల్లావుద్దీన్ ఖిల్జీ కొడుకు ఏం చేసిండు, వెనక్కి తగ్గిండు. మళ్ళా కొద్ది రోజుల తర్వాత మళ్ళా వార్త నిజమా కాదన్న వార్త వచ్చిన తర్వాత మళ్ళా ఈ ఈ కాకతీయ సామ్రాజ్యంపై ఆ ఖిల్జీ కొడుకు మళ్ళా దాడి చేసి మళ్ళా దాడి చేసి మళ్ళా ఇదే కథ. ఎప్పుడైతే ప్రతాపరుద్రుడు లొంగిపోయే ప్రసక్తి లేదు, ఆ రాతి కోట మట్టి కోటలు దాటి రాతి కోటల లోపలికి ప్రవేశించే ఆస్కారం లేకపోవడంతో వేలాది మంది సైనికులు ఈ కాకతీయ సైనికుల చేతిలో చనిపోతుంటే, సైన్యం అంతా కరిగిపోతుంటే ఆ విధులేని పరిస్థితుల్లో మళ్ళా ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలపై పడి ప్రజలని, అమాయక ప్రజలని, కాకతీయ సామ్రాజ్య ప్రజల ప్రజలను చంపుతుంటే మళ్ళా రెండోసారి కూడా మళ్ళా ప్రతాపరుద్రుడు లొంగిపోయాడు. లొంగిపోయి మళ్ళీ ఏం చేసిండు, వేలాది ఏనుగులను గుర్రాలను మళ్ళా ఈ ఖిల్జీ కొడుక్కిచ్చి వార్షిక పన్ను కింద మళ్ళా వాటిని పంపించిండు. ఇక్కడ ఒక మనం ఒక గొప్ప విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఎప్పుడైతే రెండు సార్లు ఈ కోటపై దాడి జరిగిందో, ఇస్లాం రాజులు దాడి చేసిర్రో, అప్పుడు ప్రతాపరుద్రుడు ఏమైందంటే అలర్ట్ అయ్యాడు. అలర్ట్ అయ్యి ఏం చేసిండు, మొత్తము ఈ ఫస్ట్ ఈ రాతి కూడా ఒకటే ఉండే కదా, ఫస్ట్ సారి యుద్ధం చేసినప్పుడు ఏం చేసిండు, మనం ఇంతకుముందు చూసినటువంటి మట్టి గోడను సృష్టించిండు. మట్టి గోడ సృష్టించి కనీసం ముప్పై మీటర్ల మట్టి గోడను సృష్టించి ఆ మట్టి గోడ మధ్యలో మధ్యలో ఒక సొరంగ మార్గాన్ని ఏర్పాటు చేసి, రెండో మట్టి గోడ దాదాపు ఒక పది కిలోమీటర్ల ఆ పొడవు ఉంటది. ఆ మట్టి గోడ మధ్యలో ఒక సొరంగ మార్గాన్ని రాతి రాతి కట్టడాలు రాళ్ళని మధ్యలో ఏర్పాటు చేసి మధ్యలో ఒక సొరంగ మార్గాన్ని ఆ ఏర్పాటు చేసి శత్రువులు ఎట్టి పరిస్థితుల్లో కూడా లోపల రాకుండా ఉండే విధంగా కట్టుదిట్టమైన భద్రతను అయితే ఏర్పాటు చేసిండు. ఆ తర్వాత మళ్ళా ఆ రెండోసారి మూడోసారి దాడి జరగడంతో మళ్ళొక మళ్ళా గోడలు రక్షణ గోడలని మళ్ళా పెంచుకుంటూ పోయిండు ప్రతాపరుద్రుడు. మళ్ళా మళ్ళొక మూడు నాలుగు మట్టి గోడలు వెంట వెంటనే ప్రజల చేత ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ ఈ ఇస్లాం రాజులు దండయాత్ర చేసినప్పుడు బయట ఉన్న ప్రజలు కూడా, గ్రామాల ప్రజలు కూడా లోపలికి వచ్చి దాచుకొని ఆ శత్రు సైన్యాల నుంచి రక్షించ రక్షణ పొందే విధంగా చుట్టూ మొత్తం ఏడు గోడలను ఏడో గోడను కూడా నిర్మించిండు. ఆ ఏడో గోడ దాదాపు చాలా హైట్ ఉంటది, చాలా హైట్ ఉంటది. అయితే ప్రస్తుతానికైతే ఆ గోడ అనేది మొత్తము స్మాష్ అయిపోయింది. కొన్ని చోట్ల అక్కడక్కడ బయట వరంగల్ సిటీ అవుటర్ ఆ ప్రాంతాల్లో అక్కడక్కడ కొంత కనపడతా ఉంటది. నెక్స్ట్ కూడా ఇంకా కొన్ని దాడులు జరిగినాయి. ఆ దాడులు ఎవరు చేసిర్రు, ఎప్పుడు చేసిర్రు, ఆ దాడిలో ఏమో ఇక్కడ కాకతీయ రాజులు ఏం కోల్పోయిర్రు అనేది మనం ఆ ముందు ముందు చూద్దాం. ఇంకా ముందుకు పోదాం, రాతి గోడ ఇంకా చాలా ఉంది, చూద్దాం.